Siddipet జిల్లా రూరల్ మండలం చింతమడక గ్రామంలో కల్వకుంట్ల కవిత చిన్ననాటి మిత్రురాలు వెంకటలక్ష్మి భర్త మల్లారెడ్డి చనిపోవడంతో లక్ష్మి కుటుంబాన్ని పరామర్శించారు. చింతమడక గ్రామానికి ఇంతకు ముందు బతుకమ్మ రోజున రావడం జరిగిందని కవిత తెలిపారు. తన స్నేహితురాలు భర్త చనిపోవడం బాధాకరమని ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు. వెంకటలక్ష్మితో కలిసి బతుకమ్మ ఆడాను, ఇప్పుడు ఆవిడ భర్త చనిపోవడం తనను తీవ్రంగా కలిచివేసిందని తెలిపారు.
చింతమడక గ్రామంలోకి రావడం జరిగింది మళ్ళీ ఒకసారి. ఎందుకంటే గత ఇరవై రోజుల ముందే మొత్తం గ్రామం అంతా కూడా పెద్ద ఎత్తున బతుకమ్మలు చేసి చాలా సంబరంగా పండగ చేసుకున్నాం. నా చిన్ననాటి స్నేహితులు బాల, ఇంకొక బాలమణి, వెంకటలక్ష్మి వీళ్ళందరితో ఆడుకున్న జ్ఞాపకాలు కూడా అందరం ఆ సందర్భంలో గుర్తు చేసుకోవడం జరిగింది. నేను ఇరవై రోజుల కింద ఈ ఊరికి వచ్చినప్పుడు వెంకటలక్ష్మి పాపం ముందటికొచ్చి అందరితో పాటు సంబరంగా ఆహ్వానించింది. మరి అటువంటి నా స్నేహితురాలికి అట్లాంటి నా స్నేహితురాలికి మరి భగవంతుడు చాలా పెద్ద కష్టాన్ని ఇచ్చిండు.
అక్కడ కూడా పిలిచేతానికి వచ్చింది.
అనుకోకుండా నిన్న పండగ పూట తన భర్త చనిపోవడం, కరెక్ట్గా పదిహేను ఇరవై రోజుల్లోనే ఈ సంఘటన జరగడం మా అందరినీ కూడా చాలా తీవ్ర మనస్తాపానికి గురి చేసింది. మరి ఈ టైంలో వెంకటలక్ష్మి గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మొన్నటికి మొన్న జరిగిన సంబరాల్లో కలిసి పాల్గొన్న స్నేహితురాలికి జనరల్గా ఆడపిల్లల లైఫ్లో ఇంతకన్నా పెద్ద కష్టం ఏది ఉండదు కాబట్టి తనని పలకరించడానికి, ధైర్యం చెప్పడానికి రావడం జరిగింది. ఆమెకు మరి బాగుండాలని, ఆరోగ్యం బాగుండాలని, వారి కుటుంబానికి కూడా ధైర్యం ఇవ్వాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను.